కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలంలోని గ్రామంలోని ఆదివారం రోజున మీడియా సమావేశంలో ద్రోణవల్లి సతీష్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డిపై, మాజీ డీసీసీబీ చైర్మన్ శ్రీ పోచారం భాస్కర్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను సోమవారం రోజున బీర్కూర్, నసుల్లాబాద్ మండలాలకు చెందినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు మీడియా సమావేశంలో తీవ్రంగా ఖండించారు. పోచారం శ్రీనివాసరెడ్డి రాజకీయంలోకి వచ్చి ఉన్నత స్థాయి పదవులను పొంది అక్రమంగా కోట్ల రూపాయలు సంపాదించారని, తిరిగి వారిపైనే అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని కాంగ్రెస్ శ్రేణి కార్యకర్తలు సతీష్ను హెచ్చరించారు.
తోటి కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారాలు.
అన్న గీడ నీ దగ్గర ఉంటే కూడా వీడియో వస్తుంది.
నా కోసం నేను తను ఎప్పుడున్నాడో నేను అప్పటి నుంచి కూడా రాజకీయంలో ఉన్నాను. కానీ నేను అదే బండి అదే తిరుగుడు అని నాకు పోచారం సారు నాకు గుర్తించాడు. గుర్తించి ఏ పదవి ఇచ్చినా నేను అడ్డు తిరగకుండా నేను చేయగలిగినందుకు చాలా కష్టపడ్డది, చాలా పదవులు చేసింది. కానీ ఎక్కడుండాలనో అక్కడనే ఉన్నది, ప్రజల సేవ బాగానే చేసిందని చెప్పేసి గుర్తించి మార్కెట్ కమిటీ ఇవ్వాలని తన ఎంతో కష్టాలు పడ్డాడు. బాలరాజు అన్న కానీ భాస్కర్ బాబు కానీ ఎన్ని కష్టాలు పడ్డారంటే ఈ కష్టాలకు అడ్డుకున్నందుకు మరి అక్కడ దాకా వెళ్ళటానికి మరి ఎందుకు అనిపించిందో, మరి నాకు కూడా మరి చెల్లెలే అంటుంటే కదా, మరి ఈ పదవి మరి ఎందుకు ఆపాలనుకున్నారో, మరి ఎందుకు చేయాలనుకున్నారో, మరి వాళ్ళు కూడా ఒకసారి గుండె మీద చెయ్యేసుకొని గుర్తిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి నేను, ఎందుకంటే నేను కూడా అప్పటి నుంచి కూడా ఒక అన్నలాగానే భావించిన నిన్ను కూడా, మరి నాకు పదవి రావద్దని మరి ఎందుకు అక్కడ దాకా వెళ్ళిండ్రో, మరి నాకైతే మరి పోచారం శ్రీనివాసరెడ్డి నాకు పదవి కోసము అడ్డుపడ్డారని బాధపడి అంటుంటే నాకు కూడా అన్న నువ్వు అట్లా అనుకుంటే నాకు పదవి కోసం నువ్వు అంత బాధపడే అవసరం లేదని చెప్పేసి నేను అన్నీ బాగా బాధపడుకుంటా నేను బయటకు వచ్చిన. లేక భాస్కర్ బాబు వచ్చి లేదు నీ కోసం ఆంటీ నేను కష్టం కాదు నేను వదులుకోను, నేను ఏదైనా వదులుకుంటా కానీ నీకు పదవి వచ్చేదాకా వదులుకోను అని చెప్పేసి నాకు మార్కెట్ కమిటీ తెచ్చినందుకు నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
మాతోటి వచ్చిన కార్యకర్తలకు, సీనియర్ నాయకులకు అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న పెట్టిన ప్రెస్ మీట్కు కౌంటర్ చేయడానికి మా కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి పోచారం శ్రీనివాసరెడ్డి ఒక పెద్ద కొడుకు లెక్క నమ్మిడు కాబట్టి వాళ్ళ కుటుంబానికి నువ్వు సచ్చిందాకా మరవద్దు, సచ్చిందాకా మరవద్దు. ఈ బీర్కూర్ మండల కార్యకర్తలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరు చేసినా నీకు ఒక్క ఇలువిచ్చి ప్రతి ఒక్క ఓదల లేకుండా నీకు ఓదగలిగించినంత పెద్ద కొడుకు లెక్క నీకు అక్కడ అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ నువ్వు కార్యకర్తలను అందరినీ వాడుకున్నావు, కానీ ఏ కార్యకర్తకి ఏం మేలు చేయలే. నువ్వు ఎప్పుడైనా ఈ బీర్కూర్ మండల కార్యకర్తలకు కానీ ఓటర్స్ కానీ ఓలకైనా నువ్వు సచ్చిందాకా మరాద్దు, పోచార కుటుంబం మరాద్దని ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అన్ని దుర్ప్రచారం అవి అన్నీ అని మా ఊర్లో ఎన్నో చిచ్చులు పెట్టినా. నాది దామరంచ. మా సందర్భంగా నాకు ఒక సందర్భంగా బై మిస్టేక్ ఒక కరెంట్ షాక్ తగిలితే ఇదే మా మండల అధ్యక్షుడు సర్పంచ్ సాబ్ ఉన్నారు. ఆ అర్ధరాత్రి పార్టీ కాకుండా ఏదో సందర్భ ప్రేమతోని వస్తే రాజకీయంగా వచ్చిండో అని దుర్ప్రచారం చేసి నా మీద ఎన్నో సందర్భంగా అబద్ధం మాట్లాడిండు ఈ మల్లాపూర్ సతీష్. ఈడు ఏం చేస్తాడంటే మా మార్కెట్ కమిటీ కమలాకర్ రెడ్డి ఈ మల్లాపూర్ లోపల నుంచి ఉంటారు అందరు కనెక్ట్ అయిన గుణమే అంత, కుక్క గుణం అంత అయింది. అంది కుక్క ఎట్లుంటుంది అంటే తెలుసు కదా మీకు అందరికీ. కుక్క గుణం ఎంతనో ఈయన గుణం అంతా. ఈయనకి రెస్పాండ్ ఇచ్చి మాట్లాడేదేంది? ఆఫ్టర్ ఆల్ నిన్న భాస్కర్ రెడ్డికి ఇట్లా అన్నాక మేము నీకేం రెస్పెక్ట్ ఇచ్చారు దీనికి? ఆ రాత్రి ఆ రోజు వస్తే మళ్ళీ కమలాకర్ రెడ్డి మాకు ఏమంటారు తెలుసా? అగో ఆడు కాంగ్రెస్ వాడు పోయిండు, ఆయన దగ్గర ఎట్లేం పోయిండు టీఆర్ఎస్ వాని దగ్గర అనేది ఒక 15 రోజులు టార్చర్ పెట్టిండు ఆ శేషన్నకు మాకు, నీ దోస్త్ ఎట్లేం పోయిండు అని. ఒరే పాగలుగా రాజకీయం పక్కకు పెట్టి వాళ్ళు వచ్చిర్రా ప్రేమతోని, అది అభిమానం అంటారు. అది మనిషి, నువ్వు మనిషిగా అందుకోసం. ఒరే ఇసుంటి పేపర్లు వేసుకున్నాడు, 5,000 ఇచ్చుడు 10,000 ఇచ్చుడు అది కాదు. మా భాస్కర్ అన్న 70,000 లక్ష ఇచ్చిన దినాలు ఉన్నాయి. కానీ ఏ రోజు ఒరే పేపర్లు వేద్దరు అని అన్న ఆర్థిక సాయం తెలుసా? నా మీద టార్గెట్ వేసినవురా మునుగోడు ఎలక్షన్ పోతే, ఏ ఈడు వస్తాడా రాలా భాస్కర్ రెడ్డి మనిషి, ఇంక టార్గెట్ వేద్దాం. ఒరే నా పంట నష్టమైనా కానీ ఆయన నమ్మకంతో ఉన్నాం రా నెల రోజులు, అది అభిమానం అంటారు. నీ లెక్క దొంగ ప్రచారము దొంగ మాటలు ఉండే మా దగ్గర. అది ఒకటి మా విలేజ్లో పాపం కామ్దార్ ఒక చదువుకు సర్టిఫికేట్ అది తీసుకుంటే ఇదే రాజులు సార్ ఎంఆర్ఓ ఉండే, మా ముంగడు ఏమనాలా, ఏ నేను చేసిస్తా అనాలా. మళ్ళా మా ఎంఆర్ఓ సార్ ముంగడు ఏమనాలా, అదుబాయ్ ఆడు భాస్కర్ రెడ్డి మనిషి, శశి మనిషి, మళ్ళా ప్రదీప్ పంతులు మనిషి, చేయొద్దు ఆయనకి ఇట్లా వాడుకోవాలా. 15-20 రోజులు ఇట్లానే వాళ్ళ ఇంటి ముంగడు ఏమ్రా నువ్వు ఎప్పటికీ ఇంటి ముంగడు వస్తావు అని అన్న దినాలు ఉన్నాయి. ఇదే గంగన్న ఉన్నాడు ప్రూఫ్తో సహా. అదే మాట ఎందుకు ఆ రోజు భాస్కర్ రెడ్డికి ఎందుకు అనాలేమంటే అద్దు బాగు నేను మండలం నడిపిస్తున్నాడు ఈ సార్ ఒక్కడు నయమా భగవంతుడు సార్ అన్ని ఉన్నాక అన్ని తెలిసిపోయినాయి, సార్ లేనాక ఇది ఈడే మహాత్ముడు అవుతుండే అందరికీ. అందుకోసం ఏదైనా సరే సార్ ఇప్పుడన్నా అర్థం చేసుకొని ఏదో సందర్భంగా ఈయనకి ఆడు ఉంచాలన్నా ఆడనే ఉంచాలా. మొత్తం ఇంది మొత్తం దొంగ నాటకాలు తప్ప అయితే ఇంత ఏం లేదు. చాటాల సౌడేస్తాడు, కుక్కల కయ్యం పెట్టేస్తాడు, ఈయన గుణమే అంతే. ఈయనకి రెస్పాండ్ ఇచ్చుడేంది? మాజీ బీజీ అనద్దు, డైరెక్ట్ అనాలా.
ఈయన ఏం చేసేవాడంటే ఈ 21 మంది వ్యక్తులు ఉన్నారు కదా, ఈ 21 మంది వ్యక్తులకు కూడా ఆయన ఏం చెప్పాడంటే, మీ వెనక సార్ గెలిచిన తర్వాత నీ వెనక మీ అందరికి మీరు ఏం నర్వస్ కాకండి, మీ అందరి 21 మందికి నేను ఉన్నా, మీకు ఏమున్నా నీ కష్టకాలం నేను చూసుకుంటా అని చెప్పాడు. కానీ ఈ 21 మందికి తెలియకుండానే ఏనుగు రవీందర్ రెడ్డి గారితో బేరం పెట్టాడు. ఇదే ఆయన చేసే అన్యాయం. ఈయన తెలియకుండా అంటే ఎటు మంచిగా ఉంటే అటుపోయి గోడ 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 దుంకేస్తాడు. అలాంటి వ్యక్తికి మీరు ఎవరు కూడా సపోర్ట్ చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నారు. ఇంకొకటి, ఒక్క విలేకరులకు, సారీ, ఒక ప్రజలకు, ఒక నాయకులకే కాదు, ఒక మీ దాంట్లో ఉన్న విలేకరులందరికీ కూడా అన్యాయం చేశాడు. డబుల్ బెడ్రూమ్లు కట్టుకోమని చెప్పి ఒక 8 మందికో 6 మందికో మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నామని చెప్పాడు. ఈరోజు ఆ రోజు చెప్పాడు మీకు ఇస్తున్నామని చెప్పి. ఆ రోజు ఇచ్చినప్పటికి వాళ్ళందరికీ చెప్పారు, నేను మొత్తం బిల్లు ఇస్తాను, మీరు కట్టుకోండి అని చెప్పేశారు. పత్రికా సోదరులు వాళ్ళకు స్తోమతల డబ్బులు లేకపోయినా వాళ్ళ భార్య పిల్లల నుంచి మెడల నుంచి పుస్తకాలు తాకట్టు పెట్టి లేకపోతే అమ్మేసి ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు స్టార్ట్ చేసిండు. అది ఇంకొక వర్గానికి ఆయన ఫోన్ చేసి అక్కడ మాకు తెలియకుండానే వాళ్ళు విలేకరులు మీకు అక్కడ ఇల్లు కడుతున్నారు, మీరు దాన్ని అడ్డుకోండి అని చెప్పేసి వాళ్ళ ద్వారా ఆపించాడు. ఈరోజు విలేకరులకు కూడా దగ్గర దగ్గర ఒక్కొక్క విలేకరుకు 3 లక్షల రూపాయలు అక్కడ నష్టం జరిగింది. ఆ నష్టం ఎవడు భరిస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా ఆయన అడుగుతున్నా నేను. ఇంకా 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 చాలా రకాలుగా ఇబ్బంది పెట్టాడు. నన్ను అయితే చాలా ఘోరంగా చేశాడు. ఈరోజు నేను అన్ని రకాలుగా ఉన్నా కాబట్టి తట్టుకున్న, వేరే వేరే వ్యక్తి అయితే ఉరేసుకొని చచ్చిపోయాడు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకోటి, ప్రతి విషయంలో ఆయన దగ్గర అన్యాయం ఉంటుంది. ఈరోజు పోచారం భాస్కర్ రెడ్డి గారు కానీ, పోచారం శ్రీనివాసరెడ్డి గారు కానీ ఎవరు వీళ్ళిద్దరు లేకపోతే పోచారం మల్లాపూర్ సతీష్ అనే వ్యక్తే ఉండడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you అండి.
మా నాయకులు కార్యకర్తలకు అందరికీ నమస్కారం.
అన్నా, నీ తలకైనా వస్తుంది, నీ దగ్గర పెట్టుకున్నా కూడా వస్తుందన్నా.
నిన్న పెద్ద మనిషి ప్రెస్ మీట్లా మాట్లాడిండు, ఏదో ట్రాక్టర్ ఓనర్లకు సానుభూతి చేసినట్టు, డ్రైవర్లకు సానుభూతి చేసినట్టు, సతీష్ చేయడం వల్లనే ట్రాక్టర్ ఓనర్లు డ్రైవర్లు బతికినట్టు. సరే, నువ్వు మాట్లాడినావు, అందరు విన్నారు. దానికి సమాధానంగా నేను ఒక మాట చెప్తాను. నువ్వు ఒక కాంట్రాక్టర్వి, బీర్కూర్లో కోటి రూపాయల సీసీ రోడ్డు కాంట్రాక్ట్ తీసుకున్నావు. డబుల్ బెడ్రూమ్ ఇంటికి ఇసుక పోస్తే 1200 రూపాయలు కిరాయి, నీకు పోస్తే 700 రూపాయలు. నువ్వు ఇసుక దోసుకోలేదని చెప్తావు. ఏ ఓనర్ బాగుపడ్డాడు నీకు 700 రూపాయలకి ఇసుక వేసి? 400 రూపాయలు లేబరు, 400 రూపాయలు డీజిల్, 100 రూపాయలు జేబులోకి వెళ్ళి కట్టుకున్నారు. అంత దౌర్జన్యం చేసినావు నువ్వు. ఇంకా నిన్న సత్యపూస మాటలు చెప్పాడు నువ్వు. నా కాడికి 400 డ్రైవర్లకు వచ్చినాయి, 4000 ఓనర్లకు వచ్చినాయి. ఇసుక దోసుకోలే దోసుకోలే. మాంజిరాలకి వెళ్ళి నువ్వు ఇసుక దోసుకోపోలే. 8306 టిప్పర్ నంబరు 2 నెలలు ఎంగేజ్ పెట్టుకొని నువ్వు ఇసుక అమ్ముకోలే. ఓనయ్యే జాగిరా అని చెప్పి 6 టైర్ టిప్పర్ మాంజీరాలకి వెళ్ళి నింపుకొని పైసా ఇసుక తీసుకుపోయినావు నువ్వు. నువ్వు చేస్తే మంచి పనులు, వేరే చేస్తే దొంగ పనుల. నువ్వు దొంగతనం చేయలేదని చెప్పినావు కదా, రా ప్రూఫ్ చేస్తారా? ఆ టిప్పర్ ఓనర్ను పిలుస్తా, నీ ఇసుక చూపిస్తా, నువ్వు కట్టిన భైంసాల కట్టడాలు చూపిస్తా, నువ్వు ఇసుక ఏడమ్ముకున్నావు నిజామాబాద్లో చూపిస్తా. ఇంకోటి రెండో విషయం, ఏం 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 హోదా ఉన్నదని నీకు 6 ఇసుక కాంట్రాక్టర్ని ఇంటికి వస్తారు? నువ్వు ఒక ఎమ్మెల్యే కాదు, ఒక నువ్వు టీఎస్ఎండిసి ఎండీ కాదు, ఒక జిల్లా కలెక్టర్ కాదు, ఒక ఆర్డీఓ కాదు. 6 కాంట్రాక్టర్ డైలీ నీ ఇంటికి ఎందుకు రావాలా? అంటే ఏమి ఇయ్యందే తీసుకుందే పిలిపించుకున్నావా? నేను రూపాయి తినలే రూపాయి తినలే ఇసుకలంటావు. పిలిపేయాలి 6 కాంట్రాక్టర్లకు.
అప్పుడు అన్నీ ఇబ్బలుగుతుంది కొడుక. జాగ్రత్తగా మాట్లాడు భాస్కర్ అన్న విషయంలో చెప్తున్నా. పిచ్చి పిచ్చి కూతలు కూసినామనుకో, ఆయన అన్నం నిజం చేసి చూపిస్తాం అందరం. Thank you.